Hi, hello, welcome to Manam T V. నేను మీ సిరి. మనతో పాటు హైకోర్టు న్యాయవాది sai krishna azad గారు అయితే ఉన్నారు. Hi sir.
Hi అమ్మా,
సార్, maintenance అంటే ఏంటి? అసలు ఇప్పుడు చాలా మంది maintenance అని చెప్పి ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదా, అసలు ఎలాంటి సందర్భాల్లో ఈ maintenance ఇవ్వాలి? మనం తరచు చూసేది భర్త భార్యకి ఇవ్వడం అని తెలుసు. ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్ గా భార్యలు కూడా భర్తలకు ఇవ్వచ్చు అని అంటున్నారు. దాని గురించి ఏమంటారు మీరు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. అసలు maintenance అంటే ఏంటంటే దాన్ని మన తెలుగులో చెప్పాలంటే భరణము అంటాం. భరణము అంటే ఏంటంటే ఒక అంటే వివాహం అయినప్పుడు, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడు, ఓకేనండి, భార్య భర్తని తన పోషణ నిమిత్తము, గుర్తుపెట్టుకుని తను పోషణ నిమిత్తము అడిగే కొంత అమౌంట్నే మనం maintenance లేదా భరణము అంటాం. దానికి సంబంధించి వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా ఏంటంటే మామూలుగా మీకు అంటే జనరల్ భాషలో ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి ఇప్పుడు మారిందండి, బిఎన్ఎస్ఎస్ వచ్చింది అనుకోండి, వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద maintenance ఫైల్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని దాన్ని ఏంటంటే maintenance ఏ సందర్భంలో ఎందుకు ఫైల్ చేస్తారంటే తనకు తాను గుర్తుపెట్టుకుని తనకు తాను పోషించుకోలేని ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమె భర్త నుండి తనకు maintenance కావాలి అని చెప్పేసి కొంత అమౌంట్ కావాలని చెప్పి కోర్టు వారిని కోరడం జరుగుతూ ఉంటుంది.
సో దీనిపైన సుప్రీంకోర్టు మనకి ఏమి?
ఎస్, మన రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చింది. సో దానికి సంబంధించి ఆమె ఎప్పుడైతే తనకు తాను పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆమె కోర్టు వారు ఇంత maintenance అడగాలని చెప్పి చెప్తారు. చెప్పినప్పుడు కోర్టు వారు గమనించి ముందుగా ఏంటంటే ఇంట్రీమ్ maintenance అనేది ఒకటి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇంట్రీమ్ maintenance ఇంట్రీమ్ maintenance అనేది తను ఇస్తారనమాట. ఇచ్చిన సందర్భంలో తర్వాత పర్మనెంట్ maintenance అనేది లాస్ట్లో వస్తుంది. సో ఎప్పుడైతే భార్యాభర్తలు ఇక్కడ అంటే ఇక్కడ డైవర్స్ కోసమనే కాదు, భార్యాభర్తలు విడిగా ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, భార్య కానీ భర్త కానీ విడిగా ఉన్నప్పుడు, లేదు భార్య భర్త నుంచి విడిపోయినప్పుడు, అలాగే డైవర్స్ వేసే క్రమంలో, తర్వాత డైవర్స్ పొందిన తర్వాత కూడా maintenance వేసుకోవచ్చు.
ఓకే ఓకే
డైవర్స్ అయిపోయింది అనుకోండి, అయిన తర్వాత కూడా maintenance వేసుకోవచ్చు. అయితే ఈ అయితే ఏంటంటే భార్య సుప్రీంకోర్టు వారు రీసెంట్గా కొన్ని జడ్జిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అది అతుల్ సుభాష్ సంబంధించి ఒక కేసులో దానికి సంబంధించి సుప్రీంకోర్టు వారు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. అదేంటంటే భార్య సంబంధించిన ఆమె యొక్క ఆస్తులు, ఆమె యొక్క వివరాలు, ఆమెకు ఎంత ఆస్తుంది ఏంటి, ఆమెకు ఆదాయ మార్గాలు ఏంటి, ఓకేనండి. తర్వాత భార్య భర్తకు సంబంధించిన ఆయన ఆస్తి ఎంత ఉంది, ఆయన ఆదాయ మార్గాలు ఏంటి, ఆయనకున్న వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే అసెట్స్ అండ్ లైబిలిటీస్ అంటారు దాన్ని.
ఇరువైపులా ఎంక్వైరీ.
ఎస్, ఇదివరకులా వాళ్ళకున్న సంబంధించిన ఏవైతే అసెట్స్ అండ్ లైబిలిటీస్ కోర్టుకు మనం సమర్పించుకోవాలి. కోర్టుకు సమర్పించుకున్నప్పుడు కోర్టు వారు విచారించి అప్పుడు maintenance అనేది ఇచ్చే అవకాశం ఉంటుందండి.
ఓకే, భర్త భార్యకి ఇవ్వాలా, భార్య భర్తకి ఇవ్వాలా అనేదా?
అవునండి, జనరల్గా ఏంటంటే ఇప్పుడు వరకు ఉన్న చట్టాలు ఏంటంటే భార్య భర్తకి భర్త నుంచి భరణం పొందొచ్చు అనేది చాలా ఉన్నాయి. కాకపోతే చాలామందికి తెలియని విషయం ఏంటంటే భర్త కూడా భార్య నుండి కూడా maintenance పొందొచ్చు. అది చాలామందికి తెలియని విషయం. అదేంటంటే చాలామంది ఉదాహరణకి section twenty four of Hindu marriage act ఉంటుందండి. దాంట్లో ఏంటంటే భార్యాభర్తల డైవర్స్ కేసు పెండింగ్ ఉండగా, అలా క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ కూడా ఉంది. దాంట్లో సంబంధించి భార్య భార్యాభర్తకు సంబంధించిన ఒక డైవర్స్ కేసు డైవర్స్ కేసు ఏదైతే పెండింగ్ ఉండగా అప్పుడు దానికి సంబంధించి సెక్షన్ ట్వంటీ ఫోర్ కింద ఒక హిందూ పురుషుడు ఏం చేస్తాడంటే, నాకు ఇట్లా నాకు కూడా maintenance అవ్వట్లేదు, నేను ఆర్థిక స్థితి బాగాలేదు, నా స్థితి బాగాలేదు, నేను నన్ను నేను పోషించుకోలేని స్థితిలో ఉన్నానని చెప్పేసి అతని దగ్గర కొంత ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే, అంటే అతనికి సంబంధించిన ఆర్థిక సంబంధమైన ఎవిడెన్స్ కనుక ఉండి తను తాను పోషించుకోలేని స్థితిలో ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే అతను సెక్షన్ ట్వంటీ ఫోర్ కింద కోర్టు వారికి ఒక అర్జీ పెట్టుకుంటే, ఒక పిటిషన్ పెట్టుకుంటే కోర్టు వారు విచారించి కోర్టు వారు విచారించి అతనికి కనుక అతను కనుక ఎలిజిబుల్ అయితే భర్త భార్య వద్ద నుండి కూడా maintenance భర్తకి ఇప్పించే అవకాశం ఉంటుందండి. దానికి సంబంధించి
సార్, ఇప్పుడు maintenance ఇవ్వకపోతే ఎలాంటి చర్యలు ఉంటాయి వాళ్ళ పైన?
ఒకటండి, భార్య కానీ భర్త కానీ ఖచ్చితంగా maintenance చెల్లించాల్సిందే. చెల్లించని పక్షములో గుర్తుపెట్టుకోండి, చెల్లించని పక్షంలో సివిల్ అరెస్ట్ అనేది ఒకటి ఉంటుందండి. సివిల్ అరెస్ట్ ప్రకారంగా వారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత అతను పెండింగ్ ఎరియర్స్ కూడా పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి maintenance ఈ రోజు ఫైల్ చేశారనుకోండి, ఈ రోజు డేట్ నుంచే మీకు maintenance కట్టమని చెప్పి కోర్టు వారు చెప్తారు. అంటే జడ్జిమెంట్ ఉదాహరణకి ఈ రోజు ఫైల్ చేసాం మనం, జడ్జిమెంట్ వన్ ఇయర్ తర్వాత జడ్జిమెంట్ వచ్చింది అనుకుందాం మనం, ఈ వన్ ఇయర్ డబ్బులు కూడా కట్టాల్సిందే. కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, దాన్ని ఎరియర్స్ అంటారు. సో ఈ ఎరియర్స్ డబ్బులన్నీ కూడా అతను పే చేయాల్సి ఉంది. పే చేయకపోతే అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సివిల్ అరెస్ట్ కింద అతను పే చేసే అవకాశం ఉంటుంది. అవి ఇవ్వని పక్షంలో అతను సివిల్ అరెస్ట్ కింద అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ maintenance అనేది మనం పెంచుకోవడం, తగ్గించుకోవడం అనేది ఏమైనా ఉంటుందా?
అంటే కోర్టు వారు ఇచ్చిందాన్న ఎస్ ఉంటుందండి. ఎందుకంటే కింద కోర్టులో కనుక maintenance మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఉదాహరణ కింది కోర్టులో ఎక్కువ, ఉదాహరణ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కట్టమని చెప్పి మీకు ఎవిడెన్స్ మామూలుగా కట్టమని చెప్పి కోర్టు వారు జడ్జిమెంట్ ఇచ్చారు. దాన్ని తగ్గించుకోవాలి, తగ్గించుకోవచ్చు, పెంచవచ్చు, చెప్పలేము, అది మనకు తెలియదు. దానికి ఫర్దర్గా మీరు హైకోర్టు కనుక, ఆనరబుల్ హైకోర్టు కనుక మీరు వెళ్ళినట్లయితే కోర్టు వారు విచారించి అక్కడ కూడా మనం సబ్మిట్ చేయాలి, తను అంత కట్టలేడు, తన పరిస్థితి బాగాలేదు, తన ఆర్థిక స్థితి బాగాలేదని చెప్పి కోర్టు వారు మనకి కోర్టు దృష్టికి తీసుకొస్తే కోర్టు వారు తగ్గించే అవకాశం ఉంటుంది, maintenance అనేది తగ్గించే అవకాశం ఉంటుంది. అయితే ఇంకొక సందర్భంలో చెప్పలేము, మన టైం బాగపోతే పెంచే కూడా అవకాశం ఉంటుంది. సో advocate చేతిలో ఏముండదు. advocate అనే వ్యక్తి మా ఇగో మా క్లయింట్ ఇలాంటిది అని చెప్పి ఈ సిచ్యువేషన్ కోర్టు దృష్టిలో తీసుకెళ్తాం మేము. తీసుకెళ్ళినప్పుడు court discretion power of the కూడా కోర్టు యొక్క విచక్షణ అధికారాన్ని బట్టి తగ్గి మ్యాక్సిమం తగ్గిస్తారు, తగ్గించే అవకాశం ఉంటుంది. మన లేటెస్ట్గా సుప్రీంకోర్టు వారు కూడా ఒకటి చెప్పారు, ఎవరైనా మీరు maintenance కోసం ఖాళీగా కూర్చోవద్దు, ఏ మహిళ అయినా సరే maintenance ఇస్తారని చెప్పి మీరు ఐడియల్గా ఉండొద్దు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది ఒక కేసులో.
సార్, ఇలాంటి సిచ్యువేషన్లో భర్త అనేది ఆయనకి ఎలాంటి ప్రాపర్టీస్ ఉన్నాయి, అలాంటి ఎంక్వైరీస్ ఏమైనా జరుగుతాయా?
అవునండి, అంటే జరగటం ఎంక్వైరీస్ అంటే ఏమి ఉండదండి, ఇదేమి ఇదేమి ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు ఎంక్వైరీ చేయడానికి. సరే, కోర్టు వారు ఏంటంటే అసెట్స్ అండ్ లైబిలిటీస్ సబ్మిట్ చేయమని చెప్తారు కోర్టు వారు. చెప్పినప్పుడు దానికి సంబంధించి ఆ అసెట్స్ ఎంత, ఈయనకి ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎంత అప్పులు ఉన్నాయి, ఇతని ఆదాయం ఏంటి, ఇతను సేమ్ ఈమె కూడా అంతే, ఈమె కూడా ఆదాయం ఏంటి, అప్పులేంటి, ఈమెకు ఆదాయం ఉందా లేదా, ఇవన్నీ కూడా కోర్టు వారు పరిగణించి పరిగణిస్తారు. ఇప్పుడు భార్య కంటే భర్త భర్త కంటే భార్య ఎక్కువ సంపాదిస్తుంది అనుకోండి, అప్పుడు దాంట్లో ఏముండదు, maintenance పడే అవకాశాలు లేవు. అలాగే maintenance సంబంధించి భార్య కనుక వ్యభిచారం చేసినా, అంటే వేరే వాళ్ళతో అక్రమ సంబంధంలో ఉన్నా కూడా maintenance రాదు, maintenance ఇచ్చే అవకాశాలు లేవు. అలాగే భార్య భర్త కంటే ఎక్కువ సంపాదిస్తున్న ఆస్తి పరులు ఉన్నా కూడా అది కోర్టుకి చూపించినప్పుడు maintenance రాదు. సో అలాగే భార్య కానీ అంటే భార్య అంతకుముందే ప్రెగ్నెంట్ అయి ఉండి ఇతని దగ్గర భర్త దగ్గర కొన్ని ఎవిడెన్స్లు కనుక ఉన్నట్లయితే అది ప్రొడ్యూస్ చేసినా కూడా అది maintenance రాదు. సో అలా అంటే ఇలా కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి దానికి సంబంధించి. కాబట్టి మెయింటెనెన్స్కి సంబంధించి కొంచెం ఇంకా బ్రీఫ్గా వెళ్ళాలంటే చాలా పెద్ద సబ్జెక్టు. అప్పుడు ఏంటంటే ఇది కేవలం అవగాహన కోసం చేసే వీడియో కాబట్టి ఇంకా ఏదైనా మీ దగ్గరలో న్యాయవాదిని ఎవరైనా కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Okay sir, thank you.
Thank you.